నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కోటి రూపాయలు విలువ చేసే గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు మాకవరపాలెం పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈగల్ డిస్టిక్ స్పెషల్ బ్రాంచ్ జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా సమాచారం మేరకు నర్సీపట్నం గ్రామీణ సిఐ రేవతమ్మ, మాకవరపాలెం ఎస్ఐ దామోదర నాయుడు తమ సిబ్బందితో రాచపల్లి కూడలి వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా A P thirty nine B S zero three seven three, A P thirty nine U X double seven five two వాహనాలతో పాటు A P thirty nine Q D six nine zero five number కలిగిన వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేయగా పది బస్తాల్లో అక్రమంగా తరలిస్తున్న మూడు వందల డెబ్బై కేజీల గంజాయి గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకున్నామని, మరికొందరు పరారీలో ఉన్నారని తెలియజేశారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి అడవి ప్రాంతం నుండి హైదరాబాద్కు అక్రమంగా తరలిస్తున్నారని పేర్కొన్నారు. గంజాయిని తరలిస్తున్న నిందితులను నర్సీపట్నం మండలం నీలంపేట గ్రామానికి చెందిన పోల్రెడ్డి దుర్గాప్రసాద్, నర్సీపట్నంకు చెందిన బంగారు శివ, రోలుగుంట మండలం బి సర్వవరం గ్రామానికి చెందిన పంచాడ అప్పలనాయుడు, ఎంకే పట్టణానికి చెందిన సబ్బవరపు నాయుడు అనే ముద్దాయిలపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు. గంజాయి పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన సిబ్బందికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు పి రామారావు, పి రాజారావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎర్టిగా వెహికల్లో టెన్ బ్యాగ్స్ ఆఫ్ గాంజా దొరికింది. వీటన్నిటిని కూడా మనం వేయింగ్ వేయించగా మూడు వందల డెబ్బై కిలోల గాంజా ఉంది. అట్లాగే దీని ఖరీదు సుమారుగా ఇప్పుడు వాళ్ళు కొనడం అయితే ఇంచుమించుగా పద్దెనిమిది లక్షల రూపాయల యాభై వేల రూపాయలు కొన్నారు. ఈ సరుకు ఇక్కడి నుంచి అంటే మన చిత్రకొండ దగ్గర, ఒరిస్సాలోని చిత్రకొండ దగ్గర వాళ్ళు కొని అక్కడి నుంచి అంజలి శనివారం వరకు, చింతపల్లి దగ్గర అంజలి శనివారం వరకు తీసుకొని వచ్చి వెహికల్, ప్రైవేట్ వెహికల్ మీద తీసుకొని వచ్చి అక్కడి నుంచి మోత ద్వారా రోలుగుంట మండలం నిండుకొండ దగ్గరకు తీసుకొని వచ్చి అక్కడి నుంచి ఈ ఎర్టిగా వెహికల్ మరియు షిఫ్ట్ డిజైర్ వెహికల్స్లోని తీసుకొని వచ్చారు. అట్లాగే ఈ స్కూటీ ఏదైతే ఉందో ఆ స్కూటీ కూడా పైలటింగ్ చేసుకుంటూ వచ్చి వచ్చేసరికి మనం ఇంటర్సెప్ట్ చేసి అందులో ఒక నలుగురు ముద్దాయిలు మనం అరెస్ట్ చేయడం జరిగింది. బంగారు శివ, ధనిమిరెడ్డి వీధి, నర్సీపట్నం అండి. అట్లాగే సబ్బవరపు నాయుడు, వీరభద్రపేట, ఎంకే పట్నం, రోలుగుంట మండలం అండి. అట్లాగే పంచాడ అప్పలనాయుడు, వీంది వి సర్పవరం విలేజ్, రోలుగుంట మండల్, పోలిరెడ్డి దుర్గాప్రసాద్, నీలంపేట గ్రామం, నర్సీపట్నం.
వి సర్వ.
వీళ్ళు మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు స్టిల్ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని ఇంకొక ఫోర్ మెంబర్స్ని మనం అంటే ఈ కారులో నుంచి తప్పించుకొని పారిపోయిన వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇంకా వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే ఫర్దర్గా మిగతా ఇంకా కాస్త లింకప్స్ మనకు వస్తాయి, వాళ్ళని కూడా అప్రహెండ్ చేయడం జరుగుతుంది. ఈ సరుకు ఏదైతే ఉందో ఇక్కడి నుంచి తెలంగాణకు వెళ్తుందండి. వాళ్ళు ఈ వెహికల్స్లోని హైవే వరకు తీసుకొచ్చిన తర్వాత హైవేలో వేరే వెహికల్ నుంచి అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. దాన్ని మన Eagle team and special branch team వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మన లోకల్ పోలీస్ అంతా చాకచాక్యంగా పట్టుకోవడం జరిగింది.
సార్, ఎంత సార్ వాల్యూ? ఇప్పుడు దీని వాల్యూ ఎంత ఉంది?
సుమారుగా కోటి రూపాయల పైన ఉంటుందండి ఇది. ఇంకా ఎక్కువే ఉంటుంది, కోటి రూపాయలు కూడా ఎక్కువ ఉంటుంది. అక్కడ డిమాండ్ బట్టి మారుతూ ఉంటుంది అనమాట. వన్స్ ఇక్కడ ఇక్కడి నుంచి సరుకు మన ఏపీ దాటిన తర్వాత అది డిమాండ్ని బట్టి అప్ టు ఒక kilo ganja almost twenty thousand వరకు కూడా ఉండడానికి అవకాశం ఉందన్నమాట. ఇంకా అప్ ఆ డిమాండ్ బట్టి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి.
సెల్ ఫోన్లో ఏం సార్?